ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ చాలామందికి జరిగి ఉండొచ్చు. చాలామందికి మంచి నిద్రలో ఉండే సమయంలో బాగా పరిచయమైనటువంటి వ్యక్తులు గొంతైతే వినపడడం, వారు వారిని పిలిచినట్లు అనిపించడం, చెవి దగ్గరకు వచ్చి నిదానంగా మాట్లాడడం అనిపిస్తుంది. అయితే దీనిని శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే sleep hallucination అని అంటున్నారు. అంటే అర్థం ఏంటంటే మన మెదడు తాత్కాలికంగా నిజానికి అలాగే కలలకి మధ్య చిక్కుకుపోతుందని అర్థం. కానీ ప్రపంచంలో చెప్పినటువంటి నిజమైన ఘటన అయితే వేరు. అది ఏంటంటే తమకు స్వరం వినిపించి లేచిన తర్వాత అదే సమయంలో ఆ వ్యక్తి మరణించాడని తెలుసుకున్న సందర్భాలు చాలానే ఉన్నాయి. నిజమా యాదృచ్ఛికమా తెలియదు, కానీ ఎవరైనా సరే రాత్రి మిమ్మల్ని ఒంటరిగా వెళుతున్నప్పుడు మీ పేరు పెట్టి నెమ్మదిగా పిలుస్తున్నట్లయితే వెనక్కి తిరిగి చూడకండి. అది ఏవైనా కావచ్చు.